మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు, అధ్యాయం ఇరవై ఏడు. అంతా నేనే. అత్తగారు విస్మయసాగరం నుండి ఆనంద తీరం చేరి, ప్రాణమోసం లేదు గదా, అంతకన్నా నాకు కావాల్సిందేమున్నది అన్నది. ఇంతకు ఆసుపత్రిలో ఎంతవరకు జరిగింది వైద్యం? చిదంబరరావు గారు అడిగారు. మందు వేసి కట్టుకట్టారు. అమ్మాయి మాట్లాడటం లేదు. ఆమె చెప్పే మాటలను ఆలకిస్తూ చిదంబరరావు గారు అమ్మ ముఖంలోకి చూచారు. ప్రసన్న రేఖ విలసితమైన అమ్మ వదనమండలం చూచి ధైర్యంతో ఆసుపత్రికి బయలుదేరారు. ఆ సమయంలోనే కంకటపాలెం నుండి అంతకన్నా ఎక్కువ ప్రమాదకరమైన దెబ్బలు తగిలిన వారు అర్ధించారు. వారిని చూడగానే అంతకుముందే అమ్మ అన్నటువంటి మాట, ఇంకా అలాంటివి ఎన్ని జరిగినాయో అన్న వాక్యం జ్ఞప్తికి వచ్చి వారి వద్దకు వెళ్ళి, మీరెప్పుడు పొడుచుకున్నారు అని అడిగారు. వారికి అదే సమయాన దెబ్బలు తగిలినట్టు తెలిసింది. చిదంబరరావు గారు మరొకమారు అమ్మ సర్వజ్ఞత్వానికి ఆశ్చర్యచకితులైనారు. లోపలకు వెళ్ళి గాయపడిన అమ్మాయి సంగతి విచారించారు. ప్రమాదమేమీ లేదని విని సంతోషంతో చిదంబరరావు గారు వెనుదిరిగారు. వెంటనే అమ్మను చూడాలని ఆసుపత్రి గేటు దగ్గరకు వచ్చేసరికి మరొక దృశ్యం చిదంబరరావు గారి దృష్టిని ఆకర్షించింది. ఒక ఆమెను మంచం మీద పడుకోబెట్టుకుని మోసుకు వస్తూ ఉన్నారు. చిదంబరరావు గారు ఏమిటి అని ప్రశ్నించారు. అయ్యా, నేను గొల్ల అమ్మన్నను. మా అమ్మాయి ప్రొద్దున తొమ్మిది గంటల నుండి నొప్పులతో బాధపడుతున్నది. ఆ బాధతోనే గొడ్డుకు మేత వెయ్యబోతే ఆ గొడ్డు కొమ్ము పొట్టలో పొడుచుకొని లోపలున్న బిడ్డ చెయ్యి వేలు బయటికొచ్చాయి. అందులోనూ కొమ్ములు నిన్ననే సన్నగా చెక్కించాను. ఎన్ని గంటలకు అమ్మన్నా? చిదంబరరావు గారు ఆత్రంగా ప్రశ్నించారు. ఉదయం పది గంటల ప్రాంతంలో చెప్పాడతను. చిదంబరరావు గారి ఆశ్చర్యము ఆనందము పందెం వేసుకుని సరిహద్దులు దాటుతున్నాయి. ఉదయాన అమ్మ మాట్లాడిన మాటల్లో ఇది కూడా ఒక సంఘటన అయి ఉంటుందనిపించింది. వెంటనే అంగలు వేస్తూ ఇంటికి వచ్చారు. మేడ మీద ఒంటరిగా కూర్చున్న అమ్మ వద్దకొచ్చారు. ఏమమ్మా, ఒంటరిగా ఏం చేస్తున్నావిక్కడ? నేనెప్పుడూ ఒంటరిదాన్ని కాను, నాలో అందరూ ఉన్నారు సమాధానమిచ్చిందమ్మ. అందరూ నీలో ఎట్లా ఉన్నారు? వేరుగానే కనపడుతూ ఉన్నారుగా. అంటే నా మనస్సులో అందరూ గుర్తు వస్తూనే ఉన్నారు. అనేకం, అనేకులు, అనేక విషయాలు, ప్రపంచమంతా మనసులో నెమరు వేసుకుంటున్నాను. అందువల్లనే నేనే అన్నీ అయినానని, నేను ఒంటరిదాన్ని కానని అన్నాను.
ఈరోజు ఆసుపత్రిలో అనేక ప్రమాద సంఘటనలు విన్నానమ్మా. మన అమ్మన్న ఉన్నాడే, అతని కుమార్తెకు ప్రమాదకరమైన గాయమైంది. మరొకటి కంకటపాలెంలో, మరొకటి నందాయపాలెంలో, ఇంకొకటి ఇంకొక చోట. వారందరినీ విచారిస్తే అంటూ చిదంబరరావు గారు సన్నగా భావగంభీరంగా నవ్వుకుంటూ దీప్తిమంతములు సర్వలోకావలోకన సమర్థములు అయిన అమ్మ నయనయుగళిలోకి నిశితంగా చూస్తూ, అమ్మా అనసూరి, నేనొక చిన్న సంగతి అడుగుతాను, చెప్తావా? అడగండి. విషయం చిన్నదా, మాట చిన్నదా? విషయం అనేది కూడా మాటేగా అన్నారు చిదంబరరావు గారు. మాటకు సంబంధించినంతవరకు మాటలన్నీ మాటలే. చేసేది పని, చెప్పేది మాట. ఎంత పెద్ద పని చేసినా, ఎన్ని రోజుల పని అయినా, ఎంత శ్రమ అయినా మాటలతో చెప్పాలంటే శ్రమ అంటే రెండు అక్షరాల్లో ఉండే భావం ప్రతి ఒక్కరికి అనుభూతమవుతుంది. ఇంతకు నేను అడిగింది పోగొట్టావా? అడిగారు చిదంబరరావు గారు. మీరడగవలసింది మీ దగ్గరే ఉన్నది. వేలికి వేస్తే కాలికి, కాలికి వేస్తే వేలికి, మన్నవ వారి పిల్ల కాదు అంటూ అమ్మ శిరస్సును తన చేతుల్లోకి తీసుకొని ముద్దు పెట్టుకొని తనివి తీరా చంకకెత్తుకొని అమ్మ చెవి దగ్గరగా నోరు పెట్టి, అమ్మా, నీకు ఎక్కడ ఏం జరిగినా తెలుస్తాయా? నేనెవరికీ చెప్పనులే, చెప్పు అన్నారు చిదంబరరావు గారు. చెప్పరు, భలేవారు. మీకేమైనా తెలిసేమో చెప్పండి. నాకు ఆ గోడ అవతలిదే తెలీదు, ఎదురుగుండా ఉన్నదే అర్థం చేసుకోలేను. అయినా మీరెత్తుకు తిరిగే పిల్లను నన్ను పట్టుకిట్లా అడుగుతారేమిటి? నన్ను చూస్తే మీకు పరిహాసమా? అయితే మీ స్థితి చాలా గొప్పది. సర్వం తెలుసుననుకున్న అమ్మను మీ చంకబెట్టుకున్నారు. అమ్మ స్థితినంతా మీరే చక్కబెడతారా? నీ స్థితి చక్కబెట్టేవాడినా అమ్మా? అయినా చక్కబెట్టడం అంటే ఏమిటి? అడిగారు చిదంబరరావు గారు. ఏమిటనుకొని చక్కబెట్టేవాడినా అన్నారు? నీవన్నావని అది ఎంత మాటో అనుకొని నేను అంత వాడినా అని అన్నానమ్మా. నేను ఎవరో అనుకుంటుంటే విని అన్నాను. ఇంతకు మీరు అడిగేది కూడా నేను అర్థం చేసుకోలేను తాతగారు. పోనీలే అమ్మా, అట్లాగే ఉండు. అంతలో అన్నపూర్ణమ్మగారు మేడ మీదకొచ్చి, ఎంతసేపు అయింది వంటయి? పండగ పూట కూడా అన్నాలకు రారా అన్నది. పండగ కానినాడు అన్నం తినకుండా ఊరుకుంటున్నామా అన్నది అమ్మ చిన్నగా నవ్వుతూ.
వస్తున్నాం పదా అని అమ్మ చెయ్యి పట్టుకుని, ఏమమ్మా పోదామా అని చిదంబరరావు గారు అడిగారు. నేను రాలేనులే, మీరు వెళ్ళండి. ఎందుకని? ఇద్దరం కలిసి తిందాము రా. నేను రాను తాతగారు. అమ్మ మాట వినిపించుకోకుండా చిదంబరరావు గారు అమ్మనెత్తుకుని క్రిందకు తీసుకువెళ్ళి వంట మనిషిని పిలిచి, అమ్మాయికి కూడా మడి కొల్లాయిగుడ్డ ఇవ్వండి అన్నారు. ఎందుకు? దానికి వేరే పెట్టరాదు అని అన్నపూర్ణమ్మగారు అందుకున్నారు. నా దగ్గరే కూర్చుంటుంది, చిదంబరరావు గారి కంఠంలో నిర్ణయం వినిపించింది. ఎందుకు తాతగారు? ఆకలిగా లేదని చెప్పాను గాదా. ఎందుకు తినబోయేదానికి వేరే పెట్టమంటావు? చిదంబరరావు గారు అన్నపూర్ణమ్మ గారిని విసుక్కున్నారు. నేను తినటానికి రాలేదుగా, మీరెత్తుకు వచ్చారు, అమ్మ నెమ్మదిగా అన్నది. తినటానికే కదమ్మా నేను తీసుకువచ్చింది. మీరు తినటానికే తీసుకువచ్చారు. చిదంబరరావు గారు అమ్మ మాటలోని శ్లేషకు పకాలున నవ్వి, నేను తినటానికి కాదమ్మా, నీవు తినటానికే నిన్ను తీసుకువచ్చాను అన్నారు. నిజమే, కాని నేను తినకుండా వెళ్ళటానికి వచ్చాను. తిన్నా తినకపోయినా ఒకటిగానే ఉంటుంది తాతగారు. అంతలో సీతాపతి గారు మడికట్టుకుని భోజనానికి వచ్చారు. ఇంటిలో ఉన్న వారందరూ బంతులు తీర్చి భోజనాలకు కూర్చున్నారు. సీతాపతి గారు అందరి వంక చూచారు. ఎక్కడా రాఘవరావు మామయ్య కనిపించలేదు. పండగ పూట కూడా అందరితో కలిసి భోజనానికి రాలేదు కదా అని వారికి చాలా బాధ కలిగింది. నీవైనా రా అమ్మా అని అమ్మ వంక తిరిగి అడిగారు. వారి రెండు కన్నుల నిండా తొణికిసలాడే కన్నీరు అందరి హృదయాలను కదిలించి వేసింది. తాతగారి కన్నీరు చూచిన అమ్మ అంతకుముందు అన్నం తినని అన్నా వెంటనే ఎక్కడ కూర్చోమంటారు అని అడిగింది. చిదంబరరావు గారు సీతాపతి గారు ఇద్దరూ నా దగ్గర కూర్చోమంటే నా దగ్గర కూర్చోమని అడిగారు. భారతత్తయ్య అమ్మను వేరే కూర్చోమని కంటితో సంజ్ఞ చేసింది. అమ్మ వేరే ఆకు తెచ్చుకుని వేసుకుని అందరినీ తలా కొంచెం అందులో పెట్టమని అడిగింది. కూర్చుంటే మా దగ్గర కూర్చో, తలా కొంచెం ఎందుకమ్మా? చిదంబరరావు గారు ఇష్టపడలేదు. నా పాలు అందరి పాలబడ్డది అన్నదమ్మ. ఏం మాటలు, పిచ్చి మాటలు అని భారతత్తయ్య అమ్మ జడ పట్టుకుని లాగింది, మాట్లాడవద్దని సూచనగా. అమ్మ తల వెనుకకు విరుచుకోవటం చూచి చిదంబరరావు గారు అడిగారు, అదేమిటి అని. మెడ నొప్పిగా ఉంటే వెనక్కు విరుచుకున్నాను, అమ్మ అబద్ధమాడింది. అయినా నీకై నీవు విరుచుకున్నట్లు లేదే అన్నారాయన. ఏదైతేనేమిలే, భోజనాలు త్వరగా కానియండి. సీతాపతి తాతగారు ఏదో ఆలోచించుకుంటూ కన్నీరు కారుస్తూ అన్నం కలుపుకుంటూ ఉన్నారు.
అమ్మకు ఎవరూ అన్నం పెట్టలేదు. వంట మనిషి అన్నం తీసుకువచ్చి వడ్డించింది. అందరూ భోజనాలు చేసి లేచారు. అమ్మ ఆకు దగ్గరనే కూర్చున్నది. ఎందుకమ్మా అట్లా కూర్చున్నావు తినకుండా? వంట మనిషి అడిగింది. తింటే తిను, లేకపోతే లేదు. ఎందుకట్లా కూర్చుంటావు? భారతత్తయ్య మందలించింది. ప్రొద్దున్నే ఇడ్లీ పెట్టారా? వంట మనిషి సందేహం. ఇడ్లీ లేదు, దాని మొహము లేదు. పోనీ పరమాన్నం వేయించుకో అమ్మా అడిగింది వంట మనిషి. దానికి పరమాన్నం ఎందుకు, అంతా పరమానందమే అన్నది హేళనగా భారతత్తయ్య. అమ్మ వెంటనే లేచి దొడ్లోకి వెళ్ళి చెయ్యి కడుక్కుని సరాసరి చిదంబరరావు గారి వద్దకు వెళ్ళింది. వారు ఖిన్న మనస్కులై, ఏమమ్మా అన్నం తినలేదుగా అని అడిగారు. ఇంకా ఆ సంగతి ఎందుకులే, పోనీలేండి అని అమ్మ సర్దివేసింది. పువ్వొత్తులు వెలిగిస్తావా అమ్మా? నేను వెలిగించలేనండి. అసలు వెలిగించడం ఎందుకు? నిన్న చెప్పానుగా, ఒక అసురుడు పోయిన దినమని, అందరికీ ఆనందప్రదమైన స్మృతి చిహ్నమైన దినమని. అటువంటి ఆనందం నాకు లేదు. ఒక బిడ్డ తరిగాడని బాధ కూడా లేదులేండి. కృష్ణుడిని చూస్తే సంతోషము లేదు, నరకాసురుడు చస్తే బాధ లేదు. ఎందుకని అడిగారు చిదంబరరావు గారు. ఏమో, నాకెప్పుడూ ఏమీ అనిపించదు. ఏ సంఘటన నాకు సుఖాన్ని గాని దుఃఖాన్ని గాని ఇవ్వవు. అంతా అన్నీ నేనేననిపిస్తుంది. నేనంటే ఈ అనసూయమ్మనే అని కాదు, అందరిలో ఉన్న నేను. అంతలో లక్ష్మణాచార్యులు గారు వచ్చి అమ్మనెత్తుకుని, ఈ ఉదయం తొమ్మిదింటికి మా ఇంటికి వచ్చావటమ్మా అని అడిగారు. చిదంబరరావు గారు పకపక నవ్వి, తొమ్మిదింటికి తలంటి పోసుకుంటున్నది. లక్ష్మణాచార్యులు గారు అందుకుని, మా ఇంటికి వచ్చిందే, చేతిలో మొక్కజొన్న కండి కూడా పట్టుకున్నది, నేను చూచాను అని ఆశ్చర్యం ప్రకటించారు. అవి అసలే లేవు మా ఇంట్లో. అయినా మన చర్చ ఎందుకు, ఎదురుగుండా ఉన్నదిగా అడుగుదాం అన్నారు చిదంబరరావు గారు. నిజమే తాతగారు, మీరు ఆసుపత్రికి వెళ్ళినప్పుడు తొందర తొందరగా వెళ్ళి వచ్చి కిటికీలో కూర్చున్నా. అప్పుడు తొమ్మిది గంటలు కాదుగా, పదయింది అన్నారు చిదంబరరావు గారు. మా ఇంటికి వచ్చినప్పుడు తొమ్మిదే అయింది లక్ష్మణాచార్యులు గారు అన్నారు. మీ గడియారం ఆగిపోయింది అన్నది అమ్మ. లక్ష్మణాచార్యులు గారు నవ్వుతూ, నాకు గడియారం సంగతి తెలియదనుకున్నావా అమ్మా అన్నారు. జరిగింది జరిగినట్లు చెప్పు మరి. అమ్మ లేని విసుగును ప్రదర్శిస్తూ, అబ్బా ఎట్లా అయితేనేమి వెళ్ళి వచ్చాను అన్నది. లక్ష్మణాచార్యులు గారు అనిమేషంగా అమ్మ వదనంలోకి అవలోకిస్తూ, ఈరోజు ముఖం ఇంత ఉజ్వలంగా కనబడుతున్నదేమమ్మా?
అంటే రోజూ లేదనైనా? అమ్మ నవ్వింది. అంతలో చిదంబరరావు గారు అందుకుని, రాత్రి నిద్రలో ఏమిటో కలవరించావమ్మా, అది కలవరింతగా మాత్రం లేదు, ఎవరితోనో సంభాషిస్తున్నట్లుగా ఉన్నది. మాటలన్నీ స్ఫుటంగా ఉన్నాయి. కలవరింతలో మాటలకు అంత బలం ఉండదు అన్నారు. కలవరింత కూడా ఏదో ఒక దృశ్యం కనబడితే వారితో మాట్లాడడమేగా, చూచేవాళ్లకు కనబడదు. కలవరించేవాడి దృష్టిలో అది నిజమే. వాడికి ప్రత్యక్షమే, వీడికి వింతగానే ఉన్నది. వాడికి కలవరమే, వీడికి వింత. అదే కలవరింత. అమ్మ నిర్వచించింది విలాసంగా. ఆ నూతన నిర్వచనానికి మురిసిపోతూ చిదంబరరావు గారు తదేకంగా అమ్మవంక చూస్తూ నిలబడ్డారు. సీతాపతి తాతగారేమో ఆలోచించుకుంటూ అటు ఇటు పచారు చేస్తూ ఏమిటది అని అడిగారు. నీవు అదృష్టవంతుడివయ్యా, నీది రత్నగర్భమయ్యా. ఇవన్నీ సరేగాని నీ ప్రయాణం ఏం చేశావు అని లక్ష్మణాచార్యులు గారు అడిగారు. మద్రాసులో మీరు దిగేలోగా కామేశ్వరరావు గారికి కబురు చేస్తాను. రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చి మిమ్మల్ని వారింటికి తీసుకుని వెళ్తారు. నీవెక్కడో ఆలోచిస్తూ ఉంటావు. పిల్లలతో వెళ్ళాలి. మీ అక్కయ్యతో చెప్పి అన్నీ సర్దుకొనండి చిదంబరరావు గారు హెచ్చరించారు. ఇవాళ మా ఇంట్లో నృసింహస్వామికి లక్షపత్రి పూజ తులసి దళాలతో చేస్తాము, మీరందరూ రండి అని లక్ష్మణాచార్యులు గారు ఆహ్వానించారు. ఎవరికి? నాకా పూజ? అమ్మ అడిగింది. ఆ నీకును. మాట మారిందే అన్నదమ్మ. నీకు చేస్తానన్నానుగా. అంతేలేండి, ఇప్పుడెందుకు, తర్వాత చెప్తాను. మనం ఎప్పటిదప్పుడు మరిచిపోతాం. ఆమెకు అన్నీ గుర్తుంటాయి. అయినా ఆమెకు గుర్తుండడం ఏమిటి? ఆమె గుర్తు అయితే ఆమెను గురించిన అభిప్రాయం కూడా స్థిరంగా ఉండదు, రకరకాలుగా ఉంటుంది అన్నారు చిదంబరరావు గారు బాధగా. స్థిరమైన అభిప్రాయం ఉంటే ఇంకా కావాల్సిందేమున్నది? వీరు వారు అంటూ రెండు లేదు, వీరే వారు అన్నదమ్మ. అమ్మా, ఆ స్థాయి మాకు అందేదేనా? లక్ష్మణాచార్యులు గారు మరొకసారి అందరినీ పూజకు ఆహ్వానించి, నీవు తప్పకుండా రా అమ్మా అని అర్థించారు. ఇందాక నేను రాకపోయినా వచ్చానన్నారు, ఈసారి నేను వచ్చినా రాలేదంటారేమో అని అమ్మ నవ్వింది. కళ్లకు ఏమి మాయ కాటుక పెడతావమ్మా? కాటుకే మాయ. ఎందుకంటే మాయను నలుపుగా వర్ణించారు శాస్త్రాల్లో. అటువంటి మాయను ధరించేవి కనులే. మరి కళ్లకు కాటుక అవసరమే అన్నదమ్మ. చిదంబరరావు గారు ముసిముసి నవ్వులతో మురిసిపోతూ ఉంటే లక్ష్మణాచార్యులు గారు ఆలోచనా భారంతో మందగమనులై గృహోన్ముఖులైనారు. అధ్యాయం ఇరవై ఏడు. అంతా నేనే సమాప్తం. జయహో మాతా.